మిత్రులందరికీ స్వాగతం. నా పేరు పద్మావతి. స్టోరీ హబ్లో ఇవాళ మనం వినబోయే కథ ఉప్పులూరి విజయ్ రచించిన పావులు. ఒక మంచి కథను వినేద్దామండి. ఆ కాలనీలో అది కొత్తగా కట్టిన బిల్డింగ్. కింద రెండు, పైన రెండు, మొత్తం భాగాలు నాలుగు. కింద వాటాల్లో ఒకటి కామేశానిది. ఆ ఇంట్లో ఉండేది కామేశం, అతని భార్య, పిల్లలు లేరింకా. రెండోది మీనాక్షమ్మ మొగుడు గారిది. ఆ చుట్టుపక్కల వాళ్ళంతా ఆయన్ను మీనాక్షమ్మ మొగుడుగానే ఎరుగుదురు కాబట్టి ఆయన పేరు అప్రస్తుతం. ఆ ఇంట్లో మొత్తం సభ్యులు ఆరుగురు. మీనాక్షమ్మ గారి మొగుడు, ఆయన భార్య, ఇద్దరు కూతుళ్ళు, ఇద్దరు కొడుకులు. సరిగ్గా కామేశం వాటాకు పైన రామేశం వాటా. రామేశానికి భార్య, ఇద్దరు పిల్లలు. రామేశం పక్కవాటా గురించి పెద్దగా చెప్పాల్సిందేమీ లేదు. ఎందుకంటే ఈ కథ మొదలయ్యే నాటికి రామేశం పక్కవాటా ఖాళీగానే ఉంది. ఆ రోజు ఉదయం సరిగ్గా ఏడు గంటల ముప్పై నిమిషాలకు కథ మొదలైంది. ఆ టైంకి మీనాక్షమ్మ గారి మొగుడు ఇంట్లో లేడు. కూరగాయల మార్కెట్కి వెళ్ళాడు. రామేశం ఇంకా నిద్ర లేవలేదు. కామేశం అప్పుడే నిద్రలేచాడు. కళ్ళు విప్పి చుట్టూ కలియజూశారు. ఇంట్లో భార్య ఉన్న ఛాయలేవీ కనిపించలేదు. పై వాటాల నుండి ఇద్దరు ఆడంగుల కిలకిలలు పకపకలు వినిపిస్తున్నాయి. అందులో ఒక కిల పక తన భార్య కమలవని, మరో కిలవక రామేశం భార్య విమల తాలూకువని అతనికి తెలుసు. కప్పుకున్న దుప్పటి లుంగగా చుట్టి దూరంగా విసిరేశాడు. అంటే అతనికి కోపం వచ్చిందని అర్థం. మరో పది నిమిషాలు ఆగి దగ్గరలో ఉన్న స్టూలును బలంగా తన్నాడు. అతని కోపం మరింత ఎక్కువైందని అనడానికి అదొక నిదర్శనం. విసురుగా లేచి బయటకు వచ్చి కమలా కమలా అని గావుకేక పెట్టాడు. ఎడతెరిపి లేకుండా సాగుతున్న సంభాషణకు చిన్న కామా పెట్టి బాల్కనీలోకి వచ్చి తొంగి చూసింది కమల. వస్తున్నానండి అంటూనే అతని ముఖంలో కోపఛాయలు పసిగట్టేసింది. అయిష్టంగానే ఫుల్ స్టాప్ కూడా పెట్టేసి కాఫీ పౌడర్ డబ్బా చేత పట్టుకుని మెట్లు దిగింది. ఏం ముచ్చట్లు మరీ ఎక్కువైపోయాయి, మూడు లేచే వేళయిందని వాడి ముఖాన కాసిని కాఫీ నీళ్లు కొట్టాలన్న ధ్యాస ఏమైనా ఉందా నీకు? హరికథ చెప్తున్నావా అక్కడ? విరుచుకుపడ్డాడు కామేశం భార్య ఇంట్లో అడుగు పెట్టగానే. మీరిప్పుడే లేస్తారని అనుకోలేదండి. ఇంట్లో ఏమిటి అనుకోలేదు? అవునులే, నువ్వెందుకు అనుకుంటావు? నేను లేవడం మూలంగా మీ ఇష్టాగోష్ఠికి అంతరాయం కలిగింది కదూ. లేకపోతే మరో ముప్పై నలభై ఏళ్ల ముచ్చట్లు ఆడుతూ కూర్చునేదానివి అక్కడ. కమల మాటలు పూర్తి కాకుండానే ఆకాశమంత ఎత్తున ఎగిరిపడ్డాడు కామేశం. అది కాదండి, నా మాట కాస్త వినిపించుకుంటారా? సరే చెప్పు, ఏమిటా వినిపించుకోవాల్సింది? కాస్త తగ్గుతూ అన్నాడు కామేశం. ఇంట్లో కాఫీ పౌడర్ నిండుకుందని రెండు రోజుల క్రితమే మీకు గుర్తు చేశాను. మీరు పట్టించుకోలేదు. ఇక తప్పనిసరి కాఫీ పౌడర్ కోసమని వాళ్ళింటికి వెళ్ళాను. ఆవిడేదో చెప్తూ ఉంటే వినక తప్పలేదు. ఇంతలోనే మీరు పిలిచారు. మళ్ళీ రెచ్చిపోయాడు కామేశం. ఇంతకీ వాళ్ళింట్లో కాఫీ పొడి బదులు తీసుకొచ్చావన్నమాట అడ్డమైన వాళ్ళ దగ్గర బదులు తెచ్చి నా పరువు బజారు పాలు చేస్తున్నావు. వాళ్ళు వెంటనే వెళ్ళి వాళ్ళ కాఫీ పొడి వాళ్ళ ముఖాన కొట్టు. ఇప్పుడే పోయి రెండు నెలలకు సరిపడే కాఫీ పౌడర్ తెచ్చి ఇంట్లో పడేస్తాను. అంతే, ఇకపై నువ్వు వాళ్ళ ఇంటి గడప కూడా తొక్కడానికి వీల్లేదు. కమలకు కామేశం ధోరణి ఏమీ అర్థం కాలేదు. ఏమంటే ఏం కొంప మునుగుతుందో అని మాట్లాడకుండా ఉండిపోయింది. ఏం ఎందుకని అడగవే? నామోషియా? విను, నేను రామేశం దెబ్బలాడుకున్నాం. వాడొక నీచుడు. అటువంటి నీచుడు పెళ్ళాంతో నువ్వు మాట్లాడడం నేను సహించలేను. వాడు నాకు విరోధి, వాడి పెళ్ళాం నీకు విరోధి. మన వాటా మీద వాళ్లే కాకులకు కూడా గట్టి చెప్పు. అర్థమైందా? కమల నోరు మెదపలేదు. అన్నట్లు జేబులో డబ్బులు తక్కువగా ఉన్నాయని రేపు ఎలాగూ అప్పు చేయాలి. రేపు ఊళ్ళో ఉన్న కాఫీ పౌడర్ అంతా తెచ్చి ఇంట్లో పోస్తాను. కానీ వాళ్ళ దగ్గర అప్పు చేసి నా పరువు బజారుకి ఎక్కించడం నేను భరించను. తక్షణం వాళ్ళ కాఫీ పొడి వాళ్ళకి ఇచ్చేసి పక్కింటి మీనాక్షమ్మ గారి దగ్గర ఈ రోజుకు సరిపడే కాఫీ పొడి తీసుకో. మీనాక్షమ్మను నేను అడగను, ఆమెకు నాకు పడటం లేదు నసిగింది కమల. ఎందుకు పడదు? మొగుడు నానా బాధలు పడి సంపాదించి తెస్తుంటే తిని కూర్చోక ఇరుగు పొరుగు వాళ్ళతో తగవలు పెట్టుకోవడం మీ ఆడాళ్లకు బాగా అలవాటు. పిచ్చి పిచ్చి వేషాలు వేయక వెంటనే వెళ్ళు ఆజ్ఞ జారీ చేశాడు కామేశం. కావాలని అడిగి తెచ్చిన కాఫీ పొడి తిరిగి ఇచ్చేయాలంటే మనస్కరించలేదు కమలకి. అకారణంగా విమలతో తగువు తెచ్చుకోవడం కూడా ఇష్టం లేదు ఆమెకు. కానీ తప్పదు, తన భర్త మాటను పాటించటం తన ధర్మం అంతే. కమల భర్త ఆజ్ఞను తూచా తప్పకుండా పాటించిన మరో అరగంట రామేశం నిద్రలేచాడు. సరిగ్గా కమలకు జరిగిన ఉపదేశం లాంటిదే విమలకు కూడా జరిగింది. భర్త తన స్నేహితురాలు కమలతో మాట్లాడొద్దంటూ విమల ఒక్క క్షణం విస్తుపోయింది. అంతలోనే ఆమె గుర్తుకొచ్చింది కమల తీసుకున్న కాఫీ పొడి వెంటనే తిప్పికొట్టిన సంగతి. ఓహో, ఇదా సంగతి అనుకుంది ఆమెలో పౌరుషం పెళ్ళిబిగింది. నీకంత పట్టింపు ఉన్నప్పుడు నాకేనా లేనిది, నేను పతివ్రతనే అని రెచ్చిపోయింది. చస్తే కమలతో మాట్లాడకూడదని గట్టి నిర్ణయానికి వచ్చేసింది. ఇంతకీ కామేశం రామేశం చాలా పెద్ద విషయం గురించి శత్రువులైపోయారు. వాళ్ళిద్దరూ తోటి ఉద్యోగులు మాత్రమే కాదు, మంచి మిత్రులు కూడా. అలాంటి వాళ్లను భేదాభిప్రాయానికి గురిచేసి ఒకరంటే మరొకరి అసహ్యం పుట్టించేలా చేసింది డబ్బు కాదు, ప్రమోషను కాదు. క్రితం రాత్రి వాళ్ళిద్దరూ బార్లో దేవతలతో పోటీపడి మధుపానం చేస్తున్నప్పటి సంగతి. ఒక మూలగా ఉన్న టేబుల్ వద్ద కూర్చున్నారు ఇద్దరు. ముచ్చట్లు చెప్పుకుంటూ తాగుతున్నారు. ఇక్కడో విషయం తప్పక మనవి చేసుకోవాలి. వాళ్ళు ఈ మధ్య మందు సేవించడం మొదలుపెట్టిన వాళ్ళు. మందులో పరిపూర్ణ పాండిత్యం వాళ్ళకింకా అబ్బనే లేదు.
మూడో రౌండ్లో ఉండగా మత్తు కళ్లతో తన గ్లాసులో ఉన్న విస్కీని చూసి పరవశంతో గ్లాసును ముద్దు పెట్టుకున్నాడు రామేశం. ముద్దు పెట్టుకుని అన్నాడు, నా మాట నమ్ము కామేశం, విస్కీ ఇచ్చి కిక్కు మరొకటి ఇవ్వదు, ఇవ్వలేదు అంతే. కానీ బ్రాందీ ఆరోగ్యానికి మంచిది, అంత చెరుపు చెయ్యదు. తన బ్రాందీ గ్లాసుకు పెదాలను తాకిస్తూ అన్నాడు కామేశం. అంతే. రామేశం చురుగ్గా చూశాడు కామేశం వంక. రామేశంలో టెన్షన్ పెరిగిపోయింది. గ్లాసులో మిగిలిన విస్కీని కటకటగా తాగేసి గ్లాసును విసిరికొట్టాడు. తూలుతూ లేచి నిలబడ్డాడు. నా ప్రాణ సమానమైన విస్కీని అవమానించిన నిన్ను ఇంకా స్నేహితుడని అనుకోవడం అంత బుద్ధి తక్కువ పని లేదు. కామేశాన్ని తినేటట్లు చూస్తూ అన్నాడు. స్నేహమా? అది నీతోనా? బ్రాందీ విలువ తెలియని అవివేకుతో నాకు స్నేహమా? చేత్కారం చేశాడు కామేశం. అలాగా? అలాగే. చీపో చీచీపో. రామేశం తూలుతూ వెళ్ళిపోయి మరోచోట కూర్చున్నాడు. పెగ్గు పెగ్గుకు బ్రాందీని కామేశాన్ని శప్పిస్తూ పీకల దాకా తాగాడు. విస్కీని నిరసిస్తూ కామేశము అంతే చేశాడు. అర్ధరాత్రి తర్వాత విడివిడిగా ఇళ్లకు చేరారు. అలా వాళ్ళిద్దరూ బద్ధ శత్రువులైపోయారు. తమ భార్యలు కూడా తమలాగా ఉండాలని కోరుకున్నారు. వాళ్లపై ఆంక్షలు విధించారు. ఆ తర్వాత భర్తల ఆజ్ఞానుసారం భార్యలు నడుచుకున్నారు. గిల్లి కజ్జాలు పెట్టుకున్నారు. ఏదో ఒక వంకన ఒకరినొకరు సాధించుకోవడం పరిపాటైపోయింది. ఆ రోజు కమల విమల వాళ్ళ జీవితంలో చివరిసారిగా హోరాహోరీగా యుద్ధం చేసిన రోజు. అది ఇలా సాగింది. ఆ సాయంత్రం విమల ఇల్లంతా కడిగి బాల్కనీ కడుగుతూ ఉంది. అప్పుడే కమల బయటకొచ్చి వాకిట్లో నిలబడ్డం, విమల కడిగిన నీళ్లు బాల్కనీలోని అవుట్లెట్ గుండా కమల నెత్తి మీద ధారాపాతంగా కురవడం ఒకేసారి జరిగిపోయింది. కమలకు ఒళ్ళు మండింది. కోపం ముంచుకొచ్చింది. శాపనార్థాలు మొదలుపెట్టింది. చీపురు పక్కన పెట్టి బయటకు తొంగి చూసింది విమల. కమల అవతారం చూసేసరికి నవ్వొచ్చేసింది విమలకి. నవ్వేసింది. విమల నవ్వు చూసేసరికి మరింత ఉక్రోషం ముంచుకొచ్చింది కమలకు. చేసిన వెధవ పనికి సిగ్గుపడక పళ్ళన్నీ కనబడేటట్టు వెధవ నవ్వొకటి. బంగారం లాంటి చీర కాస్త పాడైపోయింది. ఏం చూసుకుని మిడిసిపాటు కసిరింది. చాలేవమ్మా, నేనేమైనా కలగన్నానా నువ్వెప్పుడు వాకిట్లోనే నిలబడతావని? అనుకోకుండా జరిగిపోయింది. అంత మాత్రానికే నోరు పారేసుకోవడం ఎందుకు అందుకుంది కమల. హవ్వా, నీ నోరు పడిపోను. అణామందం మేకప్ కొట్టి హొయలు ఒలకబోస్తూ పగలస్తమానం బాల్కనీలోనే నిలువుకాళ్ళ జపం చేసే నువ్వా నాన్ననేది? నీకు పోయేకాలం వచ్చింది. మెటికలు విరుస్తూ శోకరస పోషణకు దిగింది కమల. వీళ్ళ గొడవ చెవులకు సోకి సోకగానే మేస్తున్న చిరుతిండి అలాగే వదిలేసి ఆ దృశ్యాన్ని తిలకించటానికి పరుగుల మీద బయటకొచ్చి నిల్చుంది మీనాక్షమ్మ. అంతేకాదు, అవసరమైన చోటల్లా మాటలందిస్తూ వాళ్ళ తగువు తారాస్థాయిని చేరుకునేందుకు తన శక్తివంచన లేకుండా కూడా తో భార్యామణులిద్దరూ ఈ విధంగా విజృంభించి కొట్లాడుతూ ఉండగా వాళ్ళ పతిదేవుళ్ళు ఏం చేస్తున్నారయ్యా?
వాళ్ళిద్దరూ పోయి బార్లో కూర్చున్నారు. వాళ్ళిద్దరితో పాటు కోదండపాణి కూడా ఉన్నాడు. అతనికి ప్రమోషన్ వచ్చింది. వాళ్ళ ఆఫీసులో మందు ప్రేమికుల కామేశం, రామేశం ఇద్దరే ఉండటం మూలంగా వాళ్లకు స్పెషల్ పార్టీ ఇస్తున్నాడు. ఒకరి వైపు మరొకరు గుర్రుగా చూసుకుంటూ ఎదురెదురుగా కూర్చున్నారు. బద్ధ శత్రువులిద్దరూ వారిద్దరి మధ్యగా కోదండపాణి కూర్చున్నారు. బేరర్ వచ్చాడు. ఏం తీసుకుందాం గురు? కామేశాన్ని అడిగాడు కోదండపాణి. బ్రాందీ తప్ప మరొకటి సేవించి బ్రాందీకి ద్రోహం చేయగలనా? I prefer brandy చటుక్కున సమాధానం ఇచ్చి ఎగతాళిగా రామేశం వైపు చూశాడు కామేశం. రామేశానికి చిర్రెత్తుకొచ్చింది. వెంటనే అందుకున్నాడు. బ్రాందీకి మనకు పడదు గురు, మనిద్దరం విస్కీ కొడదాం. Whisky is my favourite drink. ఏమంటావు? అదేం కుదరదు, నువ్వు నాతో పాటు బ్రాందీయే తాగాలి, మన స్నేహం మీద ఒట్టు ఆవేశంతో అన్నాడు కామేశం. విస్కీని కాదని నువ్వు బ్రాందీని ముట్టుకుంటే నన్ను చంపినంత ఒట్టు. నీకు నేను కావాలో బ్రాందీ కావాలో తేల్చి చెప్పు మరింత మొండిగా అన్నాడు రామేశం. తల రెండు చేతులతో గట్టిగా పట్టుకొని, ఎర్రకపోయి మిమ్మల్ని అడిగాను బాబు, నాకు బ్రాందీ వద్దు, విస్కీ వద్దు, నేను రమ్ము తీసుకుంటాను. బేరర్, ఈయనకు విస్కీ, ఆయనకు బ్రాందీ, నాకు రమ్ము, వెంటనే తెచ్చిపెట్టు అరిచేంత పనిచేశాడు కోదండపాణి. మందుకొచ్చి పూజ ప్రారంభం. ఎడమొహం పెడమొహంగానే కూర్చున్నారు రామేశం కామేశం. అప్పుడప్పుడు ఒకరి వైపు ఒకరు కొరకొరా చూసుకుంటూ పానసేవ జోరుగా సాగిపోతోంది. రామేశం అప్పుడే రెండో రౌండ్ ముగించాడు. మందు ప్రభావం అతని మీద అప్పుడే పనిచేయడం ప్రారంభించింది. కళ్ళు చికిలించి కామేశం వైపు చూశాడు. తరువాత కోదండపాణి వైపు వంగి మెల్లిగా అన్నాడు, ఒక రహస్యం చెప్తాను వినుగురు, ఎవరికీ చెప్పమాకు. బ్రాందీ ఉంది చూశావు, అది చాలా గొప్పదే గురు. నిజానికి దాని స్పెషాలిటీ దానికుంది. కామేశం కళ్ళు పెద్దవి చేశాడు. పరవశంతో ఊగిపోయాడు. వినేశాను, నేను వినేశాను. ఎంత గొప్పోడి గురువా నువ్వు. బ్రాందీ గొప్పదని ఒప్పుకున్నావు. నీలో ఉన్న స్పోర్ట్ న్యూస్తోనే నాలో లేదు. నిజంగా నీకన్నా నేను చాలా హీనుణ్ణి. లేచి నిలబడి ముందుకు వంగి రామేశం రెండు చేతులు పట్టుకున్నాడు. రామేశం పొంగిపోయాడు, నవ్వేశాడు. కామేశం చెయ్యి మృదువుగా నొక్కి ఆ చెయ్యిని గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు. మరి నన్ను నిన్ను ముద్దు పెట్టుకోనివ్వవా? ఒక్కటే ఒక్కటంటే ఒక్కటే ఆరాటపడిపోయాడు కామేశం. ఒక్కటేమిటి గురు, వంద పెట్టుకో ఆప్యాయంగా చూశాడు రామేశం. కామేశం రామేశం ముఖంపై ముద్దుల వర్షం కురిపించేశాడు. వాళ్ళిద్దరి అన్యోన్యత చూసి మరింత సంబరపడి పడిపోయాడు కోదండపాణి. కామేశం తన సీట్లో కొలపడ్డాడు. తన గ్లాసులో బ్రాందీ గుటకేయబోయి ఒక క్షణం ఆగి రామేశంతో అన్నాడు, నీకు పిచ్చెక్కించే విషయం ఒకటి చెప్తున్నా, చెప్పేస్తున్నా. నాకు విస్కీ తాగాలని ఉంది. మరి నాకు నీ విస్కీ రుచి చూపించవా? అమ్మో అమ్మో, అంతకన్నానా?
నువ్వు తాగుతానంటే ప్రపంచంలో విస్కీ మొత్తం తెచ్చి నీ గ్లాసులో పోసేస్తాను. తను అప్పుడే నింపిన విస్కీ గ్లాసును కామేశం వైపు తోశాడు రామేశం ఎంతో ఇదైపోతూ. Thanks గురు, నీ విస్కీ నాది, నా బ్రాందీ నీది, పుచ్చుకో. రామేశం గ్లాసులోని విస్కీ సిప్ చేస్తూ తన బ్రాందీ గ్లాసును రామేశానికి అందించాడు కామేశం. ఆ తర్వాత వాళ్ళు మరింత దగ్గరైపోయారు. ఒకరినొకరు నొప్పించుకున్నందుకు పరస్పరం క్షమాపణలు చెప్పుకుంటూ మందులో మునిగిపోయారు. తేలిన తర్వాత కోదండపాణికి వీడ్కోలు చెప్పి ఒకే ఆటోలో ఇళ్లకు చేరారు. మర్నాడు పొద్దున్న కామేశం భార్యతో అంటున్నాడు, ఏమిటి నువ్వు రామేశం భార్యతో మరీ ఇదిగా ఉంటున్నట్లున్నావు? ఒక బిల్డింగ్లో ఉంటున్నాం, ఒక కుటుంబంలో కలిసికట్టుగా ఉండాలి కానీ కలహాలు తెచ్చిపెట్టు పెట్టుకో పెట్టుకోవడం మంచి పనా చెప్పు? సఖ్యతగా ఉండడం నేర్చుకో, అర్థమైందా? అదే సమయంలో రామేశము భార్యకు హితబోధ చేస్తున్నాడు. ఇదిగో చూడు, గోరంతలు కొండంతలు చేసి రభస చేయడం నీకు మరీ అలవాటైపోయింది. కామేశం భార్యతో నువ్వు రోజు పెట్టుకుంటున్న కీచులాటల సంగతి నాకు తెలియదనుకుంటున్నావా? నువ్వు చేస్తున్న రాద్ధాంతం ఎప్పటికప్పుడు నా చెవులు పడుతూనే ఉంది. ఈసారి మళ్ళీ ఆమెతో తగువు పెట్టుకున్నావని విన్నానంటేనా ఊరుకోను. పిచ్చి పిచ్చి వేషాలు కట్టిపెట్టి ఆమెతో మాటలు కలుపుకో, కల్ తెలిసిందా? భర్త మాటలు వినగానే నిర్ఘాంతపోయింది విమల. గత సాయంత్రం జరిగిన రభస గుర్తుకొచ్చింది. ఇన్ని గొడవలు జరిగిన తర్వాత మళ్ళీ కమలతో మాటలు కలుపుకోవడమా? అసలు తన భర్త మాట మీదే కాదు, తను కావాలని కమలతో వైరం తెచ్చిపెట్టుకుంది. ఏ మొహం పెట్టుకుని మళ్ళీ ఇప్పుడు కమలను పలకరించేది? ఆమెకేమీ పాలుపోవడం లేదు. తనకేమీ పట్టనట్లు పేపర్ చదువుకుంటున్న భర్త వైపే వెర్రిగా చూస్తూ ఉండిపోయింది. క్రింద వాటాలో కమల కూడా ఆ క్షణంలో తనున్న పరిస్థితిలోనే ఇరుక్కుపోయి అలాగే మనోవేదన అనుభవిస్తున్న సంగతి పాపం తెలియదు ఆమెకు. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ కనుక నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.